ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ నమస్తే రమగారు నమస్తే జయ రమగారు మనము దసరా స్పెషల్ నైవేద్యాలు చేస్తూ ఉన్నాం ఇప్పుడు ఏం చూపించబోతున్నాం కట్టు పొంగల్ చూపిద్దాం ఓకే అండి ఈ కట్టు పొంగల్ అంటే మిరియం పొంగల్ అంటారు పప్పు పొంగల్ అంటారు ధనుర్మాసం అప్పుడు కూడా చేసుకుంటాం వెంబొంగలి అంటాం ఏదైనా సరే పులగం ప్రధానంగా ఏంటంటే అమ్మవారికి మనం నివేదన చేసేటప్పుడు అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి ఒక చిటికెట్ పసుపు ఉప్పు వేసి వండి అది నివేదన పెట్టినా మంచిదే ప్రతిరోజు పులగం పెట్టవచ్చు ఓకే లక్ష్మీదేవికి పులగం పెడతాం గౌరీదేవికి పులగం పెడతాం ఒట్టి పులగంగా కాకుండా దీన్ని నివేదనకి ఏం చేస్తాం మనం కొంచెం మంచిగా తిరగమాత కూడా పెట్టి దాంట్లో చేస్తే మనం పొంగల్ అవుతుంది అది ఇది గట్టిగా కాకుండా కొంచెం వదులుగా ఉండేలాగా చేసుకుంటాము డైరెక్ట్ గా చిన్న కుక్కర్ పెట్టుకుంటే కుక్కర్ లో వన్ పార్ట్ రైస్ లాగా చేసేసుకోవచ్చు లేదా మీరు ఇత్తడి గిన్నెలో చేయదలుచుకున్నా కూడా ఇత్తడి గిన్నెలోనూ వండుకోవచ్చు అవును అన్నం వండి అంటే పప్పు బియ్యము కలిపి వండేసి పైన తాలింపు పెట్టుకోవచ్చు తాలింపేసి దాంట్లో ఉప్మా లాగా కూడా పోసేయచ్చు ఈజీగా ఒకటే పాటలో చేసేటట్టు చూపిస్తాను ఓకే రెగ్యులర్ గా టిఫిన్ కింద కూడా చేసుకుంటాం రామ్ గారు సాయంత్రం ఇప్పుడు మేము కూడా చేస్తాం జయ పొంగలి ఇది బాగా పడతాం ఓకే నా మెథడ్ చెప్తాను ప్రతి బుధవారము పొంగల్ పెట్టుకుంటాం మేము బుధవారం నాడు పెసలు తినాలి పెసలు ఖర్చు పెట్టాలి అందుకని పెసరపప్పు ఉంటుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి పనిచేస్తుంది నివేదనకి పని అవును పండగల్లో తప్పకుండా ఒక రోజు అమ్మవారికి పెసరపప్పు పొంగలి చేసి పెడతాం ఇది అంటే తీపి కాదు కాబట్టి దీంతో పాటు ఏదైనా కొంచెం తీయటి పదార్థం కూడా ఇంకొకటి చేస్తాను మీరు ప్రాసెస్ చెప్పండి ఒకసారి చెప్తాను ఒక కుక్కర్ పెట్టుకోండి చిన్న గ్లాస్ చేసినా ఈ కుక్కర్ నిండా వస్తుంది అవును మనం ఏదైనా ఒక కప్పు లెక్క పెట్టుకుంటాం కదా ఒక కప్పు ఒక గ్లాసు దాంట్లో అరకి తక్కువ పావుకి ఎక్కువ పెసరపప్పు ఈ పప్పు బియ్యము నీళ్ళల్లో పోసేసి కడిగి పక్కన పెట్టుకోండి ఓకే వేయించక్కర్లేదు అంటే మన చక్కెర పొంగలికి వేయించాలి వెండ్ పొంగలికి పెసరపప్పు వేయించాల్సిన అవసరం లేదు కడిగి పక్కన పెట్టుకుందాము అల్లం సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవటం ఓకే మిరియాలు అల్లము జీలకర్ర మినపప్పు ఇందులో రుచిగా ఉంటుంది అలవాటు ఉంటే వేసుకోండి మిలపప్పు వేస్తే బాగుంటుంది అవును అలవాటు లేని వాళ్ళు మానేయచ్చు కానీ ప్రధానంగా వేయవలసిన వేసి ఏం చేస్తారు అన్ని తాలింపు వేసుకోవటం ముందు ఒక రెండు మూడు స్పూన్ల నూనె ఓ రెండు మూడు స్పూన్ల నెయ్యి వేయటం అవి వేగాక తాలింపు వేసుకోవటం తాలింపు వేగంగానే నీళ్లు సరిపడా మనకి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు పోసేయటం నీళ్లు మరిగాక కడిగి పెట్టుకున్న బియ్యం అందులో వేయటం సరిపడా ఉప్పు వేయటం మూత పెట్టడం ఇందులో పాలు పోసుకుంటారు కొంతమంది బాగా వస్తుంది అన్నం భలే రుచిగా కుదురుతుంది ఈ కుక్కర్ తోటి ఒక తలకాయ నొప్పి ఏంటంటే పాలు పొంగి ఇల్లు ఆకిలి ఏకంపాకం అవుతుంది పాలు మీరు కూడా గారు అప్పుడప్పుడు ఇతర గిన్నెతో రుచిగా ఉంటుంది ఇంకా కమ్మగా ఉంటుంది వస్తారు అంటే మనం ఉప్పే సంగా విరిగిపోతుందని మీకు అనుమానం వస్తుంది ఏమీ విరగదు బ్రహ్మాండంగా ఉంటుంది నూనె నెయ్యి వేసుకుంటే బాగుంటుంది ఓ రెండు స్పూన్ల నెయ్యి మనం చివరికి కూడా వేసుకోవచ్చు వేసాను మొదట ఓకే మిరియాలు ఇవ్వు ఇది నూనెగా ఆగిపోయింది ఓకే అండి ఓకే ఇంకా నెక్స్ట్ మీకు ఒక పెద్ద స్పూను మిరియాలు వేద్దాము ఓకే మిరియాలు వేగడానికి టైం పడుతుంది బాగా వేగితే పంట కింద పడితే గొప్ప రుచిగా ఉంటాయి అవును వేగపోతే కారం వస్తుంది వేగితే మాత్రం కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి కొద్దిగా పేల్తాయి జాగ్రత్త ఒక స్పూను మినపప్పు నెక్స్ట్ ఏం కావాలి మినపప్పు కొంచెం వేగాక మనం జీలకర్ర వేసుకుందాము మినపప్పు వేగనివ్వండి వేగాక ఒక చెంచాడు జీలకర్ర వేద్దాం ఇవన్నీ కూడా ఏంటంటే మనం వండే క్వాంటిటీని బట్టి ఎంత ఉన్నాము సుమారుగా ఒక గ్లాస్ పెద్ద గ్లాస్కి ఇది సరిపోతుంది ఇవి మనం కొలతలకు చెప్పలేకపోతాం కదండీ సుమారుగా వేసేసుకోవటం ఉంది ఒక్కోసారి మినపప్పు ఎక్కువ వేస్తే ఇష్టం అప్పుడు ఎక్కువ వేసుకుంటాం కొంచెం ఎండుమిర్చి తర్వాత ఏమో మనం జీడిపప్పులు పక్కన పెట్టుకోండి అవి వేసుకోండి అవి వేగనిద్దాము ఇవి ఒక్క రవ్వ ముదురు వేపు వస్తేనే బాగుంటుంది తర్వాత అల్లం సన్నగా ముక్కలు తరిగి పెట్టాం వేసేసుకు ఇంగువ ఒక చిన్న స్పూన్ ఇంగు పడుతుంది మొమాట పడకుండా వేసేయండి అల్లం ఇంగు దగ్గర అస్సలు మొహమాటం పనికిరాదు తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివే ఇప్పుడు నీళ్ళు ఇస్తే నీళ్ళు పెట్టుకోండి మనం రెండు మూడు నాలుగు ఐదు ఆరు బియ్యం కొలత మనం ఏ కప్తో బియ్యం పెట్టుకున్నాము ఏ గ్లాస్తో పెట్టాము దానికి ఆరు గ్లాసులు నీళ్లు మరగా తెరలగా ఇవ్వాలి ఈ లోపల ఏం చేసామంటే సరిపడా ఉప్పు ఉప్పు వేసి తెరలేక కడిగి పెట్టుకున్న బియ్యము పెసరపప్పు ఇందులో వేయటము ఒక స్పూను నెయ్యేసి మూత పెట్టేయటమే తెరులుతున్నాయి చూడని ఒకవేళ ఈ పొంగలి మనకి గట్టిగా కావాలి అంటే గరిటతో ఇట్లా పెట్టుకునేదాకా లూజ్గా పనికిరాదు అనుకుంటే నీళ్లు తగ్గించుకుంటే సరిపోతుంది అది మన బియ్యాన్ని బట్టి కూడా మరి పాత బియ్యం అనుకో నీళ్ళు ఎక్కువ పడతాయి అవును మనం ఇది ప్రసాదం కాబట్టి రుచి సరిపోయిందా ఉప్పు సరిపోయిందా లేదా చూడలేము అన్ని పర్ఫెక్ట్ గా కావాలని అప్పుడు అలవాటు అయిపోతుంది జయ రుచిగా కరెక్ట్ గా వేసుకోవటం అనేది అప్పుడు వాళ్ళకి ఎవరు చేసిన నచ్చదు గారు ఓహో అది కూడా ఒక ప్రసాదము దైవ కార్యాలకు చేసేటప్పుడు మన భక్తి శ్రద్ధ వల్ల కుదురుతుంది మామూలుగా అంటే నివేదనలు అవి చేసేటప్పుడు మాట్లాడకూడదు మన చదువుకోవాలి ఎంగిలి పడుతుంది ఒకటి శ్రద్ధ రాహిత్యం వచ్చేస్తుంది పనిలో శ్రద్ధ ఉండదు అందుకని ఏదైనా కృష్ణారామ అనుకుంటూ తోత్రాలు చదువుకుంటూ చేసుకుంటూ ఇతరులతో మాట్లాడటము పిల్లల్ని గేకలేయటము డిస్కషన్లు వ్యవహారాలు మాలాగా కబుర్లు కాకుండా ఒకసారి పైకి కిందకి కదిపేసేయండి ఉప్పు వేసేసాం కదా వేసాం ఇప్పుడు ఏం చేద్దామంటే మొదట కొంచెం రెండు స్పూన్ల నూనెసాం కదా ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి నెయ్యి వేసేద్దాము ఇంకా మనం ఏం లేదు ఆ వేసేటప్పుడు అదే దేవుడికి చూపించేటప్పుడు కొద్దిగా ఒక చుక్క నేర్చుక్క వేసి నివేదన చేసేసుకోవచ్చు మనం కూడా మీడియం ఫ్లేమ్ లో సిమ్లో సిమ్ లో ఉంచి ఆరు విజిల్స్ రానివ్వండి అప్పుడు బాగా చక్కగా వస్తుంది మృదువుగా నీరుండిపోవటమో అడుగంటటమో అలా అవదనమాట కుక్కర్ చల్లారిపోయింది చూడు వచ్చేస్తా గులాడుతుంది చూడు పొంగలి దీంట్లో ఇంకా మనం వేసేది ఏం లేదు అవునండి చక్కగా కాస్త నెయ్యేసి అంత లూజ్ గా ఏం లేదు జయ చూసావా బియ్యం పాత బియ్యం అవటం వల్ల పాత బియ్యం అవటం వల్ల నీళ్ళు తాగేస్తుంది అదే ఓ బౌల్లో పెట్టుకుందాము దాని మీద చక్కగా నెయ్యేసి ఒకవేళ ఇంకేం లేవనుకోండి అంటే ఇదే చేశాము ఈ పూట నివేదన దీని మీదే ఒక బెల్లం ముక్క పెట్టండి పెట్టడం నీళ్ళు చల్లి అమ్మవారికి చూపించేసాను ఆ పెట్టి బౌల్లో ఏ రోజు చేస్తారమ్మ గారు మీరు దసరాలు ఇది ఒక రోజు లెక్క ఉంటుంది జయ మామూలుగా ఈ అన్ని రోజులు కూడా మనం పులగం చేసి పెట్టచ్చు అమ్మవారికి ఫలానా రోజు అని ఈ పొంగల్తో పాటు దీంతో ఇంకొక తీ పదార్థం కూడా చేయాల్సి వస్తుంది కాబట్టి ఏ రోజును చేసుకున్నా దీనికి ఇదేం లేదు కొన్ని దేవాలయాల్లో ఫలానా రోజు పెసరపప్పు పొంగలి అన్న నియమం ఉంటుంది ఉన్నది చెప్తారు చెప్తారు చెప్పబట్టే మనం అవతారాలు చెప్పుకున్నప్పుడు చెప్దాం అది గుమఘమలాడే కట్టు పొంగలి కమ్మని కట్టు కట్టు పొంగలి కట్టు పొంగలి మిరియం పొంగలి పెసరపప్పు పొంగలి వెండ్ పొంగలి ఇష్టం ఏదైనా సరే ప్రతిరోజు కూడా ఇది చేసి పెట్టుకోవచ్చు ఆ మీతో ఏ నైవేద్యం చేసినా దాంతో దాంతోపాటు లాగానో లేకపోతే ఇట్లాగా తిరగమాత పెట్టుకుని కొంచెం కుమ్ముకుమలాడేలాగా చేసుకొని నివేదన చేసుకోవచ్చు మేము అవకాశాన్ని బట్టి చేసుకోండి నెయ్యి నూనె ఒకేసారి వేసేసుకుంటే చూడండి అన్నం చక్కగా కనపడుతుంది బాగుంటుంది రుచిగా సో ప్రేక్షకులందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు